అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty. దేశంలో ఎక్కడ సాగునీటి ప్రాజెక్టులకు సంబంధించి సమస్య తలెత్తినా మొదట గుర్తొచ్చేది ఆయనే. విపత్తును ఎలా ఎదుర్కోవాలి, వృధాగా పోతున్న నీటికి ఏ విధంగా అడ్డుకట్ట వేయాలో ఆయనకు తెలిసినంతగా మరొకరికి తెలియదంటే అతిశయోక్తి కాదేమో. రిటైర్మెంట్ ఉద్యోగానికే కానీ తన పనికి కాదని మరోసారి నిరూపించిన వ్యక్తి, తెలుగు జాతి గర్వించదగ్గ ఇంజనీర్ ఆయనే కన్నయ్యనాయుడు. తుంగభద్ర బాహుబలిగా పేరు పొందిన కన్నయ్యనాయుడు నేపథ్యమేంటో ఒకసారి చూద్దాం. ఇటీవల కర్ణాటక ఆంధ్ర జీవనాడి తుంగభద్ర డ్యాం పంతొమ్మిదవ గేటు ఉన్నట్టుండి కొట్టుకుపోయింది. దీంతో టీఎంసీల కొద్ది నీళ్లు దిగువకు వృధాగా పోవడం మొదలైంది. ఈ సమయంలో రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు అలర్ట్ అయ్యాయి. ఏపీలో లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. ఇలాంటి టైంలో ఆ నీటికి అడ్డుకట్ట వేయడంతో పాటు జలాశయం భద్రతను కాపాడే బాధ్యతను భుజానికెత్తుకున్నారు ఓ ఇంజనీర్. తుంగభద్రకు తాజాగా ఎదురైన ఇబ్బందిని పరిష్కరించడానికి రంగంలోకి దిగారు ఆ ఇంజనీర్. ఈ క్రమంలో వారం రోజుల్లో గేటుకు ప్రత్యామ్నాయంగా సాఫ్ట్ లాక్ గేట్లను అమర్చడం ద్వారా సమస్యకు పరిష్కారం చూపించారు. ఈ సందర్భంగా కర్ణాటక, ఏపీ ముఖ్యమంత్రులు సిద్ధరామయ్య, చంద్రబాబుల ప్రశంసలు అందుకున్నారు ఆయన. ఆయనే ఎనభై ఏళ్ల ఇంజనీర్ కన్నయ్యనాయుడు. ఏపీలోని చిత్తూరు జిల్లా గుడిపాల మండలం రాసానపల్లిలో పంతొమ్మిది వందల నలభై ఆరులో రైతు కుటుంబంలో జన్మించారు కన్నయ్యనాయుడు. తిరుపతి ఎస్వీయులో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేశారు. తమిళనాడులోని సదరన్ స్ట్రక్చర్స్ కంపెనీలో ఐదేళ్లు సేవలందించి హోస్పేట్ సమీపంలోని తుంగభద్ర స్టీల్ ప్రొడక్ట్స్ లిమిటెడ్లో చేరారు. డిజైన్స్ విభాగం డిప్యూటీ సూపరింటెండెంట్, సీనియర్ మేనేజర్గా రెండు వేల రెండు వరకు ఇరవై ఆరేళ్ల పాటు పనిచేశారు. భారీ జలాశయాలకు క్రస్ట్ గేట్ల నిర్మాణం, విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లలో యంత్రాల అమరిక, భారీ క్రేన్ల డిజైనింగ్లో కన్నయ్యనాయుడు దిట్ట. దేశవ్యాప్తంగా సుమారు రెండు వందల యాభై ప్రాజెక్టుల గేట్ల నిర్మాణంలో పాల్గొన్నారు. కర్ణాటకలో కీలకమైన నారాయణపూర్, ఆలమట్టి, సూపా, భద్ర, హేమావతి డ్యాములతో పాటు తుంగా బ్యారేజీ నిర్మాణంలో ఆయన సాంకేతిక పాత్రధారి. జలాశయాలకు గేట్లను అమర్చడంలో కన్నయ్యనాయుడికి యాభై ఏళ్లకు పైగా అనుభవం ఉంది. ఆయన గతంలో భారీ జలాశయాలకు క్రస్ట్ గేట్ల నిర్మాణం, విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లలో యంత్రాలను అమర్చడం, భారీ క్రేన్ల డిజైనింగ్ ఇలా వివిధ విభాగాలలో విశేషమైన అనుభవం, నైపుణ్యాలు ఉన్నాయి. ఉమ్మడి ఏపీలోని శ్రీశైలం, నాగార్జున సాగర్, సోమశిల, జూరాల డ్యాం గేట్ల నిర్మాణం, మరమ్మతుల్లోనూ కన్నయ్యనాయుడి పాత్ర ఉంది. ప్రకాశం బ్యారేజీలో నీటి మట్టం తగ్గించకుండానే గేటుకు మరమ్మతులు చేయించారు. కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, గోవా, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, పంజాబ్లోనూ పలు నీటిపారుదల ప్రాజెక్టులో సమస్యలు తలెత్తగా కన్నయ్యనాయుడు సందర్శించి పరిష్కారాలు చూపించారు. దేశవ్యాప్తంగా అనేక నీటిపారుదల ప్రాజెక్టుల్లో సమస్యలు తలెత్తినప్పుడల్లా వెంటనే గుర్తొచ్చే పేరు కన్నయ్య నాయుడిదే. పంతొమ్మిది వందల యాభై మూడులో నిర్మించిన తుంగభద్ర డ్యాంకు డెబ్బై ఏళ్లు పూర్తయ్యాయి. ఆగస్టు పదిన అర్ధరాత్రి నీటి ఒత్తిడికి పంతొమ్మిదవ గేటు కొట్టుకుపోగా కన్నయ్య నాయుడు రంగంలోకి దిగారు. ఈ ప్రాజెక్టుపై అపార అనుభవం ఉన్న ఆయన తుంగభద్రమ్మ రుణం తీర్చుకుంటారని సంకల్పించారు. కొట్టుకుపోయిన గేటు అరవై అడుగుల వెడల్పు, ఇరవై అడుగుల ఎత్తు ఉండగా దాని స్థానంలో స్టాప్ లాక్ ఏర్పాటు చేశారు. వారం రోజుల ప్రయాస తర్వాత పదిహేడున ఆ ప్రక్రియను విజయవంతంగా ముగించారు. వృధాగా పోతున్న నీటికి అడ్డుకట్ట వేసి అన్నదాతల ఆశలు నిలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.